క్రైస్తవుడు అనే పేరును మోస్తూ వెళ్ళాలంటే కేవలం చర్చికి వచ్చి బాగా చెప్పే చర్చిలో మేము సభ్యులం అనిపించుకుంటే కుదరదండి, సరిపోదండి, చాలదు, చాలదు. Because ఆదివారం ఒక్కరోజే నువ్వు ఆ చర్చిలో వచ్చి కూర్చుంటున్నావు, మిగతా 6 రోజులు నీ పోరాటం నీదే, నీ స్ట్రగుల్ నీదే, నీ సాక్షి జీవితం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నీదే, నీ ప్రార్థనా జీవితం నీదే, నీ సంపాదన నీదే, నీ తిండి నీదే, నీ ఆరోగ్యం నీదే, నీ నిద్ర నీదే, నీ లెక్క కూడా అప్పచెప్పాల్సింది దేవునికి నువ్వే. ఇది గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది అనుకుంటారు పెద్ద సేవకుడి దగ్గరికి సేవకురాల దగ్గరికి వెళ్తే అమ్మయ్య అయిపోయింది మా బాధ్యత, చాలు మేము వెళ్ళి అక్కడ పడిపోయాం, మొత్తం వాళ్ళే ఈడ్చుకుని వెళ్ళిపోతారు మమ్మల్ని దేవుడి దగ్గరికి. ఎక్కడ వెళ్తారు అసలు? అది కాదండి క్రైస్తవ్యం మనకు నేర్పించింది. ప్రతి ఒక్కరికి దేవునితో వ్యక్తిగత సంబంధమే క్రైస్తవ్యం యొక్క లక్ష్యం. మీరు రాసి పెట్టుకోండి.